ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీమద్భగవద్గీత భగవద్గీతలోని మొదటి అధ్యాయమైనటువంటి అర్జున విషాద యోగంలో 28వ శ్లోకం నుండి 31వ శ్లోకం వరకు ఉన్నటువంటి సారాంశాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ న చ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. కురుక్షేత్రంలో ఉన్నటువంటి అర్జునుడి మానసిక సంఘర్షణను గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. నిజమైన శిష్యుడు తన గురువుతో ఎల్లప్పుడూ కూడా పారదర్శకంగా ఉండాలి. అప్పుడే గురువు శిష్య సంబంధము బలపడుతుంది. తన శిష్యుడు తన నుండి ఏమీ దాచడం లేదని గురువుకు ఖచ్చితంగా తెలియకపోతే అతను శిష్యుణ్ణి తన విశ్వాసంలోకి తీసుకోడు. అర్జునుడు మంచి స్నేహితులుగా ఉండటమే కాకుండా కృష్ణుడికి నిజమైన భక్తుడు కూడా. యుద్ధభూమికి అవతలి వైపు తన దగ్గరి బంధువులను మరియు గొప్ప గురువులను చూసినప్పుడు అర్జునుడు కృష్ణుడితో తన దయనీయ స్థితిని పంచుకుంటాడు. ఓ కృష్ణ అని అర్జునుడు ప్రారంభిస్తాడు. ఓ కృష్ణ అనే ఈ రెండు పదాలు మాత్రమే కృష్ణుడికి ప్రతిదీ తెలియజేస్తాయి. మనము మా తండ్రి అని పిలిచినప్పుడు మనము వేర్వేరు స్వర మాడ్యులేషన్లను ఉపయోగిస్తాం. అది ఆ సమయంలో మీరు కలిగి ఉన్న మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది. ఆనందము, దుఃఖము, భయము మొదలైనవి మన స్వరాన్ని మారుస్తాయి. ఇక్కడ అర్జునుడి స్వరం నిజంగా తన దుఃఖపు మానసిక స్థితిని వ్యక్తపరిచింది. ఈ బంధువులను చూసినప్పుడు నా అవయవాలు బలహీనపడుతున్నాయి, నోరు ఎండిపోతుంది, నా శరీరము వణికిపోతుంది, నా జుట్టు నిటారుగా మారింది. గాండీవం అంటే అర్జునుడి శక్తివంతమైన మరియు పవిత్రమైనటువంటి విల్లు. అటువంటి గాండీవం నా చేతుల నుండి జారిపోతుంది. నా చర్మము చికాకుగా ఉంది. నా మనస్సు అల్లకల్లోలం కావడం ప్రారంభిస్తుంది. నేను స్థిరంగా నిలబడలేకపోతున్నాను. నాకు చెడు శకునాలు కనిపిస్తున్నాయి. ఓ కేశవ అంటే కేశవుడు అంటే కృష్ణుడు అన్నమాట. అర్జునుడు కృష్ణుణ్ణి తన మరో పేరు అయినటువంటి కేశవ అని సంబోధిస్తున్నాడు. ఇక్కడ కృష్ణుడు కేసి అనే రాక్షసుని చంపినందున అతన్ని కేశవ అని కూడా పిలుస్తారు. ముఖ్యమైన విషయం ఏంటంటే అర్జునుడు తన బంధువులను చూసి మానసిక మరియు శారీరక సమతుల్యతను కోల్పోతున్నాడు. ఇక్కడ అర్జునుడు తన కాలంలో అత్యంత ప్రసిద్ధ యోధుడు కాబట్టి శత్రువులకు భయపడడు. అతని శారీరక మరియు మానసిక స్థితి కంటే కూడా అతడికి దేవుడే రథసారథిగా ఉన్నాడు.
కృష్ణుడి నిజమైన శిష్యుడిగా అతడు ఇప్పటికే అతనికి శరణాగతి పొందాడు. రెండవది, కృష్ణుడు మరియు అర్జునుడు ఇద్దరూ తమ స్నేహానికి విలువిస్తారు. అన్నింటికంటే కూడా అర్జునుడికి అపారమైన ఆత్మవిశ్వాసం ఉంది. తన దగ్గర బంధువులను నాశనం చేయాలనే ఆలోచనతోనే అతడు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవడం ప్రారంభించాడు. అతను తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినప్పుడే కృష్ణుడికి తన మనసును విప్పాడు. ఆధ్యాత్మిక అన్వేషణలో ఆత్మవిశ్వాసం అనేది చాలా ముఖ్యం మరియు అది లేకపోవడం స్పృహ స్థాయిని ప్రభావితం చేస్తుంది. అతను తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినప్పుడు దాని ప్రభావం అతని శరీరం మరియు మనస్సు ద్వారా అనుభవించబడింది. అర్జునుడు తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిన తర్వాత తన క్షణికమైన చీకటిని తర్కించడానికి ప్రయత్నిస్తాడు. అతను మళ్ళీ కృష్ణుడితో మాట్లాడతాడు. ఓ కృష్ణ, మన స్వంత బంధువులను చంపడంలో నాకు ఎటువంటి కారణము కనిపించడం లేదు. ఈ యుద్ధంలో విజయం కోసం, రాజ్యం కోసం లేదా సుఖాల కోసం నేను కోరుకోవడం లేదు. గోవింద అంటే గోవింద అనేది కూడా కృష్ణుడి పేరే. రాజ్యాలు లేదా సుఖాలు లేదా ఈ జీవిత ఉనికి వల్ల ప్రయోజనం ఏంటి? అర్జునుడు కృష్ణుణ్ణి గోవింద అని సంబోధించాడు. ఇక్కడ గోవింద అంటే పశువుల కాపరులకు అధిపతి అని అర్థం. చిన్నతనంలో కృష్ణుడు పశువులను మేపేవాడు, అందుకే ఈ పేరు వచ్చింది. భావోద్వేగాలతో నిండిన అర్జునుడి మానసిక స్థితి అతన్ని సన్యాసం అంచుకు తీసుకెళ్తుంది. మనస్సు ప్రతికూల స్థితిలో ఉన్నప్పుడు త్యాగం అనేది ప్రారంభమవుతుంది. అందుకే మనస్సు మరియు ఆలోచనకు గొప్ప ప్రాముఖ్యత జత చేయబడుతుంది. ఈ రెండు కూడా ఒకదానిపై ఒకటి ఆధారపడి ఉంటాయి. అవి స్వతంత్రంగా పనిచేయలేవు. సరైన ధ్యానం ద్వారా సాధారణ మానసిక పరిస్థితుల్లో ఇటువంటి త్యాగాలు సాధించబడినప్పుడు అది ఆధ్యాత్మిక పురోగతికి సూచన. మనస్సు మరియు ఆలోచన ద్వయము చాలా భయంకరమైంది. సాధించిన ఆధ్యాత్మిక పురోగతి స్థాయితో సంబంధం లేకుండా అవి ఎప్పుడైనా తమ వికారమైన తలలను పైకి లేపగలవు. కాబట్టి శారీరక సుఖాలను త్యజించడం కంటే కూడా చెడు ఆలోచనలు మరియు చర్యలను త్యజించటం చాలా ముఖ్యం. ఒకరు సుఖాలను పొందవచ్చు, కానీ దానితో జతకట్టకూడదు. మీరు లగ్జరీ కారులో ప్రయాణించవచ్చు మరియు అదే సమయంలో మీరు ప్రజా రవాణాలో కూడా ప్రయాణించగలగాలి. వాస్తవానికి నిజమైన త్యాగం అనేది మీ ఆలోచనలలో ప్రతిబింబించాలి, చర్యలలో కాదు. అర్జునుడి ఈ ప్రకటన రెండు వేర్వేరు కోణాల నుండి విశ్లేషించవచ్చు. తన బంధువులను చంపడం గురించి అతను మాట్లాడినప్పుడు అది భౌతిక ప్రపంచం పట్ల అతనికున్న అనుబంధాన్ని ప్రతిబింబిస్తుంది.
రాజ్య సుఖాలను తాను కోరుకోవడం లేదని అతను చెప్పినప్పుడు అది భౌతిక ప్రపంచం పట్ల అతని నిర్లిప్తతను చూపిస్తుంది. కాబట్టి అది అర్జునుడి గందరగోళ మానసిక స్థితికి స్పష్టమైన సూచికగా మనము అర్థం చేసుకోవచ్చు. రేపు ఇంకా కొన్ని శ్లోకాల సారాంశాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.